భారత ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థుల చదువుకు చేయూత ఇచ్చేందుకు తీసుకొచ్చిన ప్రధాన మంత్రి ఉచ్చతర్ శిక్షా ప్రోత్సాహక్ యోజన కింద Central Sector Scholarship for College and University Students పథకాన్ని విడుదల చేసింది. ఈ పథకం కింద ఏటా ఎనభై రెండు వేల కొత్త స్కాలర్షిప్లు అందిస్తుంది. పేదింటి కుటుంబాలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు ప్రోత్సాహకరంగా ఈ స్కాలర్షిప్ అందిస్తుంది. ఈ పథకం కింద అండర్ గ్రాడ్యుయేట్లకు మొదటి మూడు సంవత్సరాలకు ఒక్కో ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కు ఇరవై వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ అందిస్తారు. అలాగే ఇంటిగ్రేటెడ్ ప్రొఫెషనల్ కోర్సులు నాలుగవ, ఐదవ సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అందిస్తారు. అర్హత కలిగిన విద్యార్థులు ఎవరైనా వెబ్సైట్ పోర్టల్లో అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులోగా దరఖాస్తులు చేసుకోవచ్చు. మొత్తం స్కాలర్షిప్లలో యాభై శాతం మహిళలకు అందిస్తారు. Central Sector Scholarship for College and University Students కు దరఖాస్తు చేసుకునే విద్యార్థులు రాష్ట్ర ఇంటర్ బోర్డు ద్వారా నిర్వహించిన ఇంటర్మీడియట్ పరీక్షలో ఎనభై శాతానికి పైగా మార్కులతో ఉత్తీర్ణత పొంది ఉండాలి. విద్యార్థులు రెగ్యులర్ డిగ్రీ కోర్సుకు ప్రవేశం పొంది ఉండాలి. ఇతర ప్రభుత్వ, ప్రైవేట్ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పథకాల లబ్ధిదారులుగా ఉండకూడదు. విద్యార్థి కుటుంబ వార్షిక ఆదాయం నాలుగు పాయింట్ ఐదు లక్షలకు మించకూడదు. డిగ్రీలో ప్రతి ఏటా యాభై శాతం మార్కులు, డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరి. అలాగే విద్యార్థుల వయోపరిమితి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అర్హత కలిగిన విద్యార్థులు నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో ఆన్లైన్ విధానంలో అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్ఎస్పిలో దరఖాస్తు చేసే సమయంలో అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇంటర్ మార్కుల మెమో, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, డిగ్రీలో ప్రవేశం పొందిన కాలేజ్ లేదా యూనివర్సిటీ అడ్మిషన్ రుజువు పత్రాలు, సంస్థ ఏఐఎస్హెచ్ఈ కోడ్, కేటగిరీ సర్టిఫికేట్ వంటి అవసరమైన ధృవీకరణ పత్రాలన్నీ సమర్పించవలసి ఉంటుంది. ఎంపికైన వారికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా స్కాలర్షిప్ డబ్బులు జమ అవుతాయి. అలాగే నిర్దిష్ట సమయానికి విద్యార్థులు రెన్యువల్ దరఖాస్తు తీసుకోవాల్సి ఉంటుంది.